టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఆశయం ప్రకారం ప్రతి కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిని చేరవేయడమే లక్ష్యంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కొనసాగుతుందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు. కందుకూరు పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డు కోవూరు రోడ్డులోని సాయినగర్ ఒకటవ లైను ఆదివారం సాయంత్రం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రంలో అభివృద్ధి మరియు కు- సంక్షేమానికి చిరునామా కూటమి ప్రభుత్వం అని తెలిపారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని ఎమ్మెల్యే ఇంటూరి నిర్వహించారు. వార్డుల్లో ప్రజలతో నేరుగా మాట్లాడటం, వారి సమస్యలు తెలుసుకోవడం ద్వారా ఆయా వార్డుల అభివృద్ధికి సమగ్ర ప్రణాళికలు రూపొందించడానికి ఇది ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రజల సూచనలు, ఆలోచనలు ప్రభుత్వానికి ఎంతగానో ఉపయోగపడతాయని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తీసుకువచ్చిన సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి జీవితాన్ని మెరుగుపరుస్తాయి అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు అత్తంటి శివకృష్ణ, పార్టీ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, వార్డు నాయకులు పీలా శ్రీనివాసరావు, జమ్ము వెంకటకృష్ణ చైతన్య, పసుపులేటి రమణయ్య, సవిడిబోయిన సాయి, పాలడుగు ఆంజనేయులు, సురేష్, గుమ్మల్ల మాల్యాద్రి, పార్టీ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ మరియు అన్ని వార్డు అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిల్లలు ఏం చేస్తుంటారు? సాఫ్ట్వేరా? ఏం చేస్తుంటాడు? ఏదైనా వ్యాపారం చేస్తున్నాడా? ఈ ట్రాన్స్ఫర్ పర్ఫెక్ట్గా జరిగినాయా? ఇద్దరికి? ఇంకొకరు ఇంటర్మీడియటా? ఎవరు బండి కదా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? ఓకేనా? సంతోషమా? ఇంకేమన్నా ఇబ్బందులు? ఎక్కడ కట్టావు? ఉమ్. ఎందుకని కాలనీలు పెట్టుకోలేదు అప్పుడు? ఆ? సొంత ప్లాట్ అది వన్ సెంట్ ప్లాటా? ఓ లక్ష ఎనభై వేలు డబ్బులు ఇచ్చారు కదా, ఇవ్వలేదా? కొరవి కట్టుకోండి, ఇప్పుడు డబ్బులు వస్తాయి కదా. ఆ? వాటర్
కాలువ సరిగ్గా తీయటంలా.
కావాలి చెత్త. ఓకే ఓకే, గవర్నమెంట్ ఎట్లుంది? ఓకేనా? పట్టుకో ఇటు. అబ్బాయి ఫోన్ నెంబర్ యాడ్ ఉందా?
దాంట్లో ఉంది.
ఆ ఫోన్ నెంబర్ కూడా నోట్ చేసుకో.
శివశంకర అనేసి.
మా బ్రహ్మ చేతి చెప్పిపోయాడా?
నాకు నుంచి ఎక్కిలేక వాన వస్తే తడుస్తా అట్టే తడిసేస్తున్నా.
వస్తా ఆపేశారు. అంతకుముందు వస్తున్నాను పాత.
అమ్మా, మీ అబ్బాయికి ఫోన్ చేస్తాంలే అమ్మా.
పోయింది ఇల్లు లెంత్ ఎక్కువ.
ఓకే అమ్మా, తల్లికి వందనం ఇద్దరికా? అట్రామ్మా. ఓకే, గ్యాస్ అమౌంట్ కూడా పడుతున్నాయా? గ్యాస్ పడి ఉంటే చెక్ చేసుకోవాలి. అట్టయితే నువ్వు ఏం ఏం చదువుతున్నా? పట్టుకో.